కల్లూరు పిఏసీఎస్ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారం నిర్వహించారు నగరంలోని గార్డెన్స్ లో నిర్వహించిన కల్లూరు పీఏసీఎస్ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారం వేడుకలకు పానీయం ఎమ్మెల్యే గౌరి చరితారెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేసిన నాయకులకు తప్పక పదవులు వస్తాయని ఎమ్మెల్యే తెలిపారు కల్లూరు ప్రాథమిక వ్యవసాయ కోఆపరేటివ్ సంఘం చైర్మన్ శేఖర్ కు పదవి రావడం సంతోషంగా ఉందన్నారు ఈ సందర్భంగా చైర్మన్ శేఖర్ ను తేదీ పని ఎరు సంఘం నాయకులు పెద్ద ఎత్తున ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉంది ఒక అభివృద్ధి మరొక మన సంక్షేమంగా రెండు కళ్ళతో భావించి మన దాసాన్ని గడిపిస్తా ఉంది ఈరోజు

గౌ ఎమ్మెల్యే గౌడ్చరితారెడ్డి గారికి గౌరవ వెంకరెడ్డి గారికి ధర్మాన సుబ్బారెడ్డి గారికి మరియు ఆదన్నయ గారికి మరి స్టేజ్ నిరంకరించిన పెద్దలకు స్టేజ్ ముందర ఉన్న సోదరి సోదరి మనలకు అక్కలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కామ ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సేవ రైతులకు సేవ చేసే భాగ్యం కల్పించిన ఎమ్మెల్యే గౌడ్ చెడ్తారాడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి మిత్రపక్షాలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను